శ్రీమాత్రే నమః. శివపురాణం సృష్టిఖండములోని కామదహన ఘట్టం గురించి తెలుసుకుందాం. ఒకప్పుడు తారకాసురుడనే రాక్షసుని వల్ల నానా క్లేశములు అనుభవించుచున్న దేవతలంతా బ్రహ్మ వద్దకు వెళ్ళి మొరపెట్టుకున్నారు. ఆయన
వారినందరినీ
తోడుకొని శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్ళగా ఈశ్వరుని తపస్సు భగ్నం చేస్తే గాని దీనికి మార్గం లేదన్నాడు. వివరించమన్నారు దేవతలు. తారకాసురుణ్ణి సంహరించాలంటే అది శివాంశతో కూడినట్టి ఆయన పుత్రుని వల్లనే సాధ్యం. ప్రస్తుతం బ్రహ్మచర్య దీక్షతో ఉగ్ర తపమాచరిస్తున్న శూలి ముక్కోపి. ఆయన సమాధి స్థితి నుండి బయటికి వస్తేనే గాని శరీర స్పృహ కలగదు. అది కలిగితే తప్ప ఆయన కామపరవశుడు కాలేడు. అది జరిగితే గాని శివుని వివాహ ప్రయత్నం గాని తద్వారా కుమార జననం గాని సాధ్యం కావు. ఇలా ఒకదాని వెంట ఒకటిగా జరగవలసిన ఈ కార్యక్రమాలన్నిటికీ ఒకే ఒక్క ఉపాయం ఉన్నది. మొట్టమొదట శివ తపోదీక్షకు భంగం కలగాలి. దానికి సమర్థుడు నా పుత్రుడైన మన్మథుడు మాత్రమే. సమస్త జీవరాశులకు కామావేశం కలిగించగల కందర్పుని దర్శించి మీ కార్యాన్ని సానుకూలపరచుకోండని వివరించాడు విష్ణువు. దేవతల వద్ద పంచబాణుని బ్రతిమాలి పరమశివుని దీక్షకు భంగం కలిగించమని వేడుకున్నారు. నీలకంఠుడు అగ్నినే మూడో కన్నుగా ధరించిన వాడు కనుక
పుష్పబాణాలు ప్రయోగించేటప్పుడు
చాటుగా ఉండి శరసంధానం చేయవలసిందని సలహాలు జాగ్రత్తలు చెప్పి పంపారు. పంపసరుడు మలయ మారుతిని జయంత వసంతుల్ని వెంటపెట్టుకుని శివుని తపస్సు చాలించేలా చేయడానికి సన్నద్ధుడు అయ్యాడు. కేవలం ఒక మహత్కార్య సిద్ధి కోసం రూపొందించిన ఈ ప్రయత్నంలో అవసరార్థం అక్కడ ఆ కాలంలో అడుగుపెట్టింది వసంతం. ఇదంతా మన్మథుని మిత్రుడైన వసంతుడి చలవే. పిల్లగాలి హృదయ పని మలయ మారుతుడు చేపట్టాడు. వసంతానికి ప్రతిస్పందించే జీవులు ప్రాణులను అక్కడకు చేర్చే పని జయంతుడు తన భుజకందాల మీద వేసుకున్నారు. మన్మథుడు చాటుగా ఉండి పుష్పబాణాలను ప్రయోగించాడు. అవి తగిలి శివునికి తపోభంగం జరిగింది. నలుదిక్కుల కలయచూస్తేసరికి
ఓ చెట్టు పక్కగా
నక్కి నిలుచున్న పుష్పశరుడు కనిపించాడు. పాలనేత్రం పరమ వేగాన్ని తెరుచుకుంది. శివుని కంటి మంటలకు ఆహుతయ్యాడు మన్మథుడు. కీడు శంకించిన తాముని సతీ గోడుగోడున ఏరుస్తూ శివుని శరణు వేడింది.
రతీదేవి
పెక్కు రీతులా ప్రార్థించింది. శివుడు ఆమెను కరుణించి ఇకపై నీ పతి నీకు మాత్రమే సశరీరుడిగా దర్శనమిస్తాడు.
మిగిలిన దేవదానవ యక్ష రాక్షస మానవ మునివరేణ్య గణాలకు ఎవరైనా సరే అతడు అనంగుడు అంటే శరీరరహితుడు అని కొంతవరకు ఉపశమించే రీతిలో
రతీదేవికి అభయప్రదానం గావించాడు.
ఇతరులకు ఎవరికీ కనబడనప్పటికీ అతని విధి నిర్వహణ అయినా మరో బాధాకరం మాత్రం నిర్వర్తిస్తూనే ఉంటాడు మన్మధుడు. ఆ విధంగా మన్మధుని శరీరం భస్మం అయినప్పటికీ ఆత్మాహుజాభావం నశించినందున ప్రపంచంలోనే సమస్త జీవరాశి అతని వల్ల కామమోహ పరవశం అవుతూనే ఉన్నాయి. ఏ స్థలంలోనైతే మన్మథుడు శివుని పాలనేత్రం బారిన పడి బూడిదగా మారాడో ఆ స్థలంలో మాత్రం మదనుడి మహత్తులు మాయలు ఏవి పనిచేయకుండగాక అని శివుడు ఆనతిచ్చి ఉన్నందున అక్కడే తపస్సు చేస్తున్న నారదుల వారి విషయంలో మన్మథ ప్రతాపం
ఎంత బలీయంగా ఉన్నప్పటికీ ఫలితం ఇవ్వడం లేదు.
ఆ మునీంద్రుని తపోభంగం కలగడం లేదు. శివుడు ఆ రీతిన ఇచ్చిన ఆనతిని అంతా విస్మరించారు. అది శివమాయాధీనమే.
ఇటు రతిపతి గాని.
అటు శచీపతి గాని ఈ శివమాయ అతీతులు కారు కదా. ఇదంతా నారద అసాధారణ తపోనిష్టగా భావించి ఆయనకు నమస్కరించి తన మిత్రుడు సమేతంగా వెనుతిరిగిపోయాడా మదనుడు. పురాణ పురుష, మాకొక్క ధర్మ సందేహం. ఈ మన్మథునికి మరేం పని లేదా? ఎంతసేపు పూలబాణాలు పట్టుకు తిరుగుతూ అవి ఎవరికి సంధిద్దామా అని పనికట్టుకు సంచరిస్తుండడమేనా పని? సనందుడు అని ఒక మునివరేణ్య అడిగాడు. దానికి సూతుడిలా చెబుతాడు. చక్కని ప్రశ్న, నిజమే. మరి అతడికి నిక్షిప్తమైన పని అదే కనుక దానిని ఆచరిస్తున్నాడు. అతడు మహర్షులకు ఆసక్తి అధికమైంది. మన్మథుని ఆవిర్భావం గురించి, అతడి ఆ పదవి ఇచ్చిన వైనం గురించి పలు రకాలుగా ప్రశ్నించారు. అందరి సందేహాలు విన్న మీదట సూత మహర్షి మన్మథునికిక వివరించడానికి నిశ్చితుడయ్యాడు. ఇంకో రోజు మన్మథుని గాథ గురించి తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన వెంటనే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకో రోజు ఇంకో వీడియోలో కలుసుకుందాం.